ఇదిగో సార్ లోపల మూడు బాల ఇలా కుదిర నువ్వేం కంగారు పడుకో ఇవాళ హీరో గారు అవుట్డోర్ వెళ్తున్నారు వచ్చేస్తారు అమ్ము నెల రోజుల కష్టం అండి నేను వచ్చేప్పటికే ఆ నెల అయింది నేను ఎప్పుడు ఖర్చు చెప్పాలి ఎప్పుడు సినిమా తీయాలి లేట్ అయిపోతుందండి నేను వచ్చే దీపావళికి సినిమా రిలీజ్ చేయాలి దీపావళి నీకైనా మెంటాయిందా ఈ రోజు ఎలాగైనా కచ్చిందా ముళ్ళు మాట్లాడతావు సార్ ఏమైనా అనుకోండి ఈ ముహూర్తానికి సినిమా సూపర్ హిట్ అండి సూపర్ హిట్

ఇప్పుడండే నువ్వు కథ చెప్పాలి లోపల లోపలిగా బాబాయ్ నువ్వు లోపలరా గా నీ సంగతి రాజు చూద్దాం ఎవడు బాబాయ్ ఆడు ఆడి దగ్గర కదనంటావు బాబాయ్ ఎప్పటి దగ్గర ఏ విషయం ఉంటుందో ఎవరికి తెలుసు ముందు వాడిని కథ మొదలు పెట్టినాయి సార్ దిక్కులు చూస్తావు వస్తున్నాడా కూర్చో బాబాయ్ అదా కూర్చో సార్ నేను ఆయన ఫ్యాన్ అండి ఆయన పక్కన అలా కూర్చుంటానండి కింద కూర్చుంటాను సార్ సర్లే మొదలుపెట్టు ఓం శ్రీ ఆంజనేయ సార్ ఇప్పుడు ఎత్తంగానే ఎత్తంగానేనా ఏంటి ఎత్తేది తెర సార్ మా ఊళ్ళో బొమ్మ వేసే ముందు తెర కదండి అదే సార్ నువ్వు ఎవరి దగ్గర పనిచేసావు డైరెక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గర అండి నాగేశ్వరరావు గారి దగ్గర బాబాయ్ హలో నమస్తే సార్ ఎవరో నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నానండి నమస్తే సంతోష్ బానవయ్యా ఏం లేదు సార్ మీ దగ్గర ఏ నీ పేరంట బలరామని బలరామన్ ఎవరైనా పనిచేశారండి బలరామన్ మన దగ్గర ఉన్న పని చేసేస్తాడనే బలరామ ఆ ఆడే సార్ సార్ గనే డైరెక్ట్ అయిపోతున్నా ఆడి చాలా అతికాలంలో అసలు ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీ అలా సర్వ నాశనం అయిపోతుంది ఇవ్వాళ చేరారనుకో రేపు మార్నింగ్ కల్లా డైరెక్టర్ అయిపోదాం అనుకుంటాడు ఓవర్ అంబిసేస్టోలో అలాంటి వెదవల్ని దగ్గర చేరిని మాక అలాగే సార్ థ్యాంక్ యూ సార్ అర్థమైంది అర్థమైంది నా గురించి బాగా చెప్పారా సార్ ఆయన దగ్గర రెండు రోజులు పనిచేసేవా మూడు నెలలు పనిచేశానండి మూడు నెలలు అవునండి మూడు నెలలు పనిచేసి సినిమా ఎట్ తెస్తావా ముందు కథవేనండి సార్ కథ చెప్పే పద్ధతిలో మీకే తెలిసిపోతుంది కదండి బాగా చేయగలం లేదు బాగా చెప్పచ్చు కానీ సినిమా సరిగ్గా తీయపోతే అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్ట తెస్తావా ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా మణిరత్నం రామ్ గోపాల్ వర్మ సినిమాలు తెలియదా సూపర్ హిట్ కొట్టలేదా వాళ్ళు రామ్ గోపాల్ వర్మ మణిరత్నం వాళ్ళతో నీకు పోలికేంటి ఇప్పుడు వాళ్ళకి పేరు వచ్చింది కానీ ఒకప్పుడు వాళ్ళు కూడా నాలాంటి బలరాంలే కదండి ఏంటో ఎక్కువ మాడుతున్నావు అసలు నీకు ఏం చేశాను ఒక సినిమా కూడా తీకుండా అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకి ఎక్కువ తెలుసు సార్ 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 కథ వినండి సార్ కథ వినండి సార్ కాళ్ళు పట్టుకుంటాను నేను జైనయ్యా ఎక్స్పీరియన్స్ అయిన సినిమా చేస్తే ఫ్లాప్ అయితే భవిష్యత్ ఏమవుద్ది మీ ఎనిమిది సినిమాలు వరుస హిట్లు తొమ్మిదోది అట్టర్ ఫ్లాప్ అయింది నీ భవిష్యత్తుకి ఏమన్నా తేడా వచ్చిందా సార్ సినిమాలు చేస్తూనే ఉన్నారు కదా సార్ ఎవరు చెప్పాడు నీకు ఎవరు చెప్పారు నీకు అస్తమా బాబు అని నూట ముప్పై ఆరు సెంటర్ లో యాభై రోజులు ఆడింది తెలుసా అదొక రికార్డు ఎక్కడ ఆడింది సార్ ఆడిచ్చారు అయినా మీరు ఇలా చెప్పగల నమ్మదు సార్ మేము మీ ఫ్యాన్స్ నిజమే చెప్తాం ఇంటర్ తొక్కలో ఫ్యాన్స్ వద్దు సార్ ఫ్యాన్స్ నేమన్నది సార్ మీ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కట్టేది ఈ తొక్కలో ఫ్యాన్స్ సార్ మీ సినిమా హిట్ అయితే కాల్ దగ్గరేసుకుని తిరిగేది ఈ ఫ్యాన్సే సార్ మీ సినిమా ఫ్లాప్ అయితే అవమానంతో తల తెంచుకునేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్ మీకేంటి సార్ హీరోలు హైదరాబాద్ లో హ్యాపీగా తిరుగుతుంటారు మేమే బయట మొహం చూపించుకోలేక ఇంట్లో తాక్కుంటారు సార్ ఈ తొక్కలో ఫ్యాన్స్ సార్ అసలు మీ సినిమా అట్టర్ ఫ్లాప్ సార్ నువ్వు చెప్పే కదా మేము వినాం బయటికి వెళ్ళి సార్ మీరు వినకపోతే నాకు భవిష్యత్తు లేదండి మీతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తానని శబ్దం చేసి వచ్చానండి అదే కనుక జరగకపోతే ఈ తాగి చచ్చిపోవడం తప్పితే వేరే గతి లేదు సార్ ఏంటి ఇది ఒకటి అయిపోయి రామానా అంటే నువ్వు చెప్పే కథ మేము వినకపోతే ఇది తాగి చచ్చి మమ్మల్ని పోలీసులు పట్టించి బొక్కలు దించాలని నీ ఎదవ ఐడియా అయ్యో కాదు సార్ ఇదోటి అయిపోయింది రింపా మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి జరగబోయే నిజం చెప్తున్నాను అంతే ఒకవేళ మీరే కనుక నా సినిమా చేయకపోతే నాకు చావు తప్ప వేరే గత్యంత్రం లేదు సార్ చావరా చావు దైత్రం వదిలిపడింది సార్ బ్రే ఎక్కడ వచ్చారా సార్ బయట రాత్ర వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళకి ఏం చెప్పాలి అయిపోయింది అంతా అయిపోయింది ఇంకా నా వల్ల కాదురా ఓడిపోయాను లేదురా నేను ఇంకా పోరాడలేను అక్కడ కూర్చుందిరా ఉందిరా నీళ్ళు తీసుకుని వస్తా ఇక్కడే ఉన్నాడు చెప్తారా వాడేదో అన్నాడు నీళ్ళు తాగడట నీళ్ళు అక్కడ చద్దావానే తాగినా చదువు తాగా మీకు సాగలేదబ్బా లేమేంద్ర పిచ్చి పిచ్చేసా లేదు యామేంద్ర ట్టు బాబు హాస్పిటల్ తీసుకుంటున్నారు సార్ సార్ మీకు చంద పెడు చాలా ప్రమాదకరమైన విషయం కానీ సమయానికి నీళ్లు తాగించడం వల్ల అది పలసపడింది ఏమైనా ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ చెప్పలేము అనవసరంగా పెద్దలతో పెట్టుకుని ప్రాణం మేము తెచ్చుకుందాం ఈ పట్టపళ్ళు మళ్ళా వాళ్ళు బతకలేరు రయ్యా దేవుడు దేవులు ఎట్లా బతికావు నీకేమన్నా అయితే మేము బతకలేవు రయ్యా వద్దురా మనకి సినిమా కోలొద్దురా మన ఊరు బలం రారా మా మాట ఏంట్రా నువ్వు బతుకుంటే చాలు రా అడుగు కొంత బతుకొచ్చురా నాన్న రారా మన ఊరు బలం రారా రామ్మా నీతో సినిమా చేయనంటే ఓడిపోయా నేను ఒప్పేసుకుని విషయం తాగేస్తావా సిగ్గు లేదా నీకు నీకు చదువు లేదనే కదా ఆన్లీతో సినిమా చేయనన్నాడు అందుకే ఆడుతోనే సినిమా తీయాలి నీకు డబ్బు లేదనే కదా ఆన్లీతో సినిమా చేయనన్నాడు కాబట్టి ఆడుతోనే సినిమా తీయాలి నీకు

మొత్తం పన్నెండు గాజులు తెచ్చు లాగిస్తానన్నారు హలో ఎవరు దర్శకరత్న దాసరి నారాయణరావు హలో నమస్తే సార్ నేను దాసర్ నారాయణరావుని కాదు బలరాముని మాట్లాడుతున్నాను మెడబెట్టి ఇంట్లోంచి బయటికి గంటే సరే అదే బలరాముని మాట్లాడుతున్నాను అయ్య ముందు నేను చెప్పేది వినండి మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను నేను మీతోనే సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేసి తీరుతాను దానికి మీ ఆశీర్వాదం కావాలి హీరో సంతోష్ బాబు హీరోయిన్ సుజాత విలన్ సుధాకర్ భోజనం విలన్ ఇంకెవరు దొరకరా విలన్ చాలా మంది దొరుకుతారు మనకే యాసాలు దొరకవు భోజనాలు మైక్రోసాఫ్ట్ పాటలు మహాకవి ఫ్రీ ఫ్రీ సంగీతం రహమహాదేవన్ బాంబ్ బ్రదర్స్ ముఖ్యంగా మనం సినిమా తీయాలంటే కావాల్సింది కెమెరా అది ఎక్కడి నుంచి వస్తుంది అద్దె పడేస్తే వోల్డ్ కెమెరా మరి కెమెరా మేనే చేస్తాడు అట్లా కాదురా దానికి సెపరేట్ గా ఉంటారు కృష్ణ నగర్ లో కృష్ణా స్టూడియో సోళరు కృష్ణ కృష్ణ అని మా బంధువుల అబ్బాయి వాడున్నాడు వాడు తెలుసు బ్రహ్మాండంగా తీస్తాడు కానీ మరి సినిమా తీయగలం లేదు అసలు ఒప్పుకుంటాడో లేదు ఇంకో ఎక్కడ పెట్టుకున్నా రే సింగరేణి కొంచెం ముందు తీసుకురారా రై ఆ అమ్మాయిని కదరా లైట్ సారీ సార్ నేను వచ్చి చెప్తానమ్మా రే సింగరేణి కెమెరా తీసురా అలాగే సార్ ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయద్దు పట్టరా ఎక్కడ పెట్ట కవర్ చేస్తేనే బాగుంది పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉందా అక్కడికి వెళ్ళి తీయించుకోండి ఇప్పుడు కూర్చుంటావా జీవితం అంతా చీకట్లో ఉంటావా సినిమా నువ్వే కెమెరా

నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను చెప్పారా ఒప్పుకుంటానే కాకపోతే నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి ఓకే సార్ వీడో మధ్యలో ఓకే అన్న ఓ బలరాం నైస్ టు మిట్ యూ సార్ సినిమా తీయడానికి కావాల్సిన ఎన్ని సెట్ అయినరా డబ్బులు ఒకటే సమస్య అప్పు చేస్తే పాలా వెరీ గుడ్ ఐడియా తీసుకొచ్చి నా ఫేస్ కదా వస్తారా బాబు లేకపోతే మా ఫేస్ లకి ఇస్తారా మా డబ్బులే కదా గన్ లాంటి ఐడియా

చచ్చేది కాదు చంపాడు కాదు చంపించింది నేను నొక్కొత్తన్నా రండి ఇంట్లో ఇంట్లో పిండి లేదా ఇంట్లో పంపలేనా కవరు కాదు ఆ తుపాకు తుమ్మ తప్ప ఏమిటికి రే పోలీస్ నుంచి పట్టుకుంటే ప్రూఫ్ కావాలిగా ఏను ముద్దున్నారు సన్న పిల్లగాడు పట్టుకొని కూడా ఆ నేనేం చేయరు వర్తప్ ఏంటే నాకు తెలవదా అన్నావు కదా నీ ఊరే నువ్వు చిన్న పిల్లాడి చేత కల్పించావు నువ్వు అసలు తల్లివా నువ్వు ఊరేస్తాడా పంపిడి తల్లిలో పిల్లడు అవుతాడు గచ్చిగా యాడవకండి రా వింటే పోలీస్ వస్తారు

చాలా ఇంకా కావాలి ఇగో ఇదిగో పెట్టుకో వద్దా ఇది తిరుగు టెస్ట్ చేద్దాం బుజ్జినా వినిపించదురా

ప్రేమన్నారు పెళ్ళన్నారు నేను లేకుండా బతకలేదన్నారు పుట్టబోయే బిడ్డకి పేరు కూడా పెట్టారు కదండి అప్పుడే జరిగిందంతా మర్చిపోయారా మీరు మర్చిపోవచ్చండి కానీ ఆ పాపాన్ని నేను నేను మోస్తున్నానండి చూడలేదు నన్ను చూడలేదా ఆ రోజు నవంబర్ పదహారు కార్తీక పౌర్ణమి అందరి అమ్మాయిలు గుళ్ళో దీపాలు వెలిగిస్తుంటే మీరు మా ఇంటి దీపాన్ని కదండి ఆ రోజు జీవీలో లైవ్ ప్రోగ్రామ్ అన్నావు అభిమానులతో నేరుగా అన్నావు నేరుగా అంటే ఇదే మా టీవీ టీవీనా టీవీనా అంతేలేండి

అయ్యో పిల్లాడు బుట్టాక ఆడితులే కార్ది బాబు మా వాడు తిరిగి వయసులో పొరపాటు చేశాడు నీకు అన్యాయం జరకున్నదే నీకు ఏం తప్పు చేసినా ఏంటి నా సంగతి తెలీదా నీ సంగతి నాకేం తెలియదా బ్రహ్మాండంగా తెలుసు అందుకే మాట్లాడుతున్నాను నువ్వు వెళ్ళి కూర్చోరా మగడా ఇదిగో షూటింగ్ టైం అయింది సాయంత్రం షూటింగ్ ఏంటండి షూటింగ్ ఇదిగో నా చెల్లెలు కన్యా అని జరిగిందో ఊరుకునేది లేదు ఈ విషయం తేలేంత వరకు ఇక్కడ నుంచి కదలను కదలని అంతే అంతేనా అయితే ఇందాక మా ఓడో డైలాగ్ అన్నాడే సేమ్ డైలాగ్ నాది కూడా ఏం పీక్కుంటావో మా చెల్లెలు కన్యా నువ్వు ఎక్కడికి రా పారిపోతావు నువ్వు ఎక్కడికి నిన్ను వెంట ఉంటూనే ఉంటాను రా నేను వదలరా రేయ్

సెల్ఫోనా ఇందాక నా ముందు మాట్లాడిందంతా బిల్డప్ప అంటే అప్పుడు సంతోష్ బాబు గానీ ఎవరు లేడు అసలు ఆమా తీస్తుంటే తెలుసా అంటే ఆ హీరోగా పెట్టి ఆడికి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసి ఇట్ చేసేద్దామనే అమ్మ బాబోయ్ మీరు దేవాంతకులు రా ఒరే ఇండస్ట్రీలో చాలా మంది ముదురు చూసాం కానీ ఇంత ముదు చూడలేదురా ఏం కాన్సెప్ట్రా అసలు దీని కథ మాటలు స్క్రీన్ పై దర్శకత్వం ఎవర్రా అసలు ఏం జరిగిందంటే ఇది గుడ్డలుంటే కొత్తగా ఆలోచించాడు అనుకున్నాను అంత ఫ్రాడ్ చీటింగ్ ఈ ఫోర్ సినిమాకి నేను కెమెరామెన్ ఇంకా చూస్తావరా ఎవరా శిఖర కెమెరా ఒడ్డుకు పోదా ఇది సరేనయ్యా మీరు చేసేది ఫ్రాడ్ అయినా మీ మాటలో ఎక్కడో నిజాయితీ ఉందరా కానీ సినిమా తీసే ఇది కాదు ఇలాగని సినిమా తీస్తే మొత్తం సినిమా గోడ మీద ఎక్కువ ఉంటది సినిమా బాగా రావాలంటే నాలుగు కెమెరాలు పెట్టి నాలుగు వైపుల నుంచి కవర్ చేస్తే సూపర్ గా ఉంటది నాలుగు కెమెరా అయితే సంతోష్ బాబు ఒకసారి ఈ యాంగిల్ లో ఏంటి వాడిని పిలవలేవు డేట్ లేవు తీస్తున్నట్టు అడిగి తెలియకూడదు సినిమా మాత్రం వచ్చేది ఒక కెమెరాలు ఎక్కడి నుంచి అదే చూసి డబ్బులు మేలుకుంటున్నారో దీంట్లో గుడ్డలు తెలియదు ఎందుకు ఊపుకోవడానికి సరే ఫిలిం మీరు చూసుకోండి అప్పుకు నేను నాలుగు కెమెరాలు తీసుకొస్తాను థ్యాంక్ యూ సార్ డబ్బులు మట్టికి రిలీజ్ ముందు